హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? బొంబాయి రవ్వ హల్వా అండి. ఇది చాలా మందికి ఇష్టము బొంబాయి రవ్వ హల్వా. జస్ట్ పది నిమిషాల్లోనే చేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చాలా సింపుల్గా చేసుకునే బొంబాయి రవ్వ హల్వా. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా నేనైతే ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. చిక్కటి అమూల్ పాలు అయితే తీసుకున్నాను. స్వీట్కి సరిపడగా షుగరు, ఒక టీ స్పూన్ నెయ్యి, ఎలైచి పౌడర్ దంచి పెట్టుకున్నాను అనమాట ముందుగా. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూసేద్దాం రండి. ముందుగా నేను స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి హీట్ అయినాక నెయ్యి వేసుకొని రవ్వ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇది బొంబాయి రవ్వ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది, చాలామంది ఇష్టపడతారు. సో తొందరగా చేసుకునే స్వీట్ అంటూ ఉంటే బొంబాయి రవ్వ హల్వానే. ఇది మనము పూజలోకి ప్రసాదంలాగా తొందరగా చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా ఫంక్షన్స్ కూడా స్వీట్ కోసం చూస్తూ ఉంటారు కదా, సో జస్ట్ పది నిమిషాల్లోనే మనం ఫంక్షన్స్ కూడా చేసుకునే బొంబాయి రవ్వ హల్వా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కొంతమంది నెయ్యితో చేసుకుంటారు. నెయ్యి ఇష్టపడని వాళ్ళు మంచి మీగడ అమూల్ పాలు కానీ క్రీమీ పాలు కానీ తీసుకొని ఈ రవ్వ హల్వా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేనైతే కడాయి పెట్టుకున్నాను కదా, కడాయి హీట్ అయినాక నెయ్యి ఒక స్పూన్ వేసేసుకొని ఈ రవ్వ అయితే క్రిస్పీగా ఫ్రై చేసుకుంటున్నాను. దగ్గరుండి ఫ్రై చేసుకోండి, ఎందుకంటే రవ్వ అనేది మాడిపోతుంది అనమాట. ఇలా చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లో మనం ఇప్పుడు బాగా ఫ్రై అయినాక మనం ఏవైతే తీసుకున్నామో ఆ పాలు వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దగ్గరుండి బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై చేసుకుంటే అది హల్వా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. చూడండి, ఈ విధంగా పాలు వేసేసుకొని ఇప్పుడు ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఎలైచి పౌడర్ దంచి పెట్టుకున్నాను కదా, టేస్ట్కి సరిపడగా ఎలైచి పౌడర్ అయితే చిటికెడు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో షుగర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. షుగర్ కూడా మొత్తం మెల్ట్ అయిపోవాలి రవ్వలోనే. బాగా ఒకటే డైరెక్షన్లో నేను ఇట్లా గరిటెతో తిప్పుకుంటూ ఉన్నాను అనమాట. ఈ విధంగా ఈ రవ్వ హల్వా చాలా తొందరగా అయిపోతుంది. ఎవరైనా కానీ ఫంక్షన్స్లోని టేస్ట్గా ఉండాలి అంటే ఈ బొంబాయి రవ్వ హల్వా చాలా బాగుంటుంది. మన ఫంక్షన్స్ కానీ లేదంటే ఏమన్నా ఫెస్టివల్స్కి ప్రసాదంలా కూడా బొంబాయి రవ్వ హల్వా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా చాలా సింపుల్గా చేసుకునే, ఇంట్లో ఉన్న వాటితోనే మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట బొంబాయి రవ్వ హల్వా. మనం ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు, స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఈ హల్వా చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకటే డైరెక్షన్లో నేనైతే కలుపుకున్నాను కదా, దీంట్లో ఇప్పుడు మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ కలర్ మీకు నచ్చుతుంది ఆ కలర్ వేసుకొని మంచిగా ఈ విధంగా కలుపుకొని, సో చాలామంది డ్రై ఫ్రూట్స్ వేసుకుంటూ ఉంటారు. నేనైతే డ్రై ఫ్రూట్స్ ఓన్లీ కిస్మిస్ మాత్రమే వేస్తున్నాను. సో మీకు నచ్చితే మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని చక్కగా నెయ్యిలో ఫ్రై చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే రవ్వ హల్వా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. జస్ట్ ఎవరైనా చేసేసుకోవచ్చు. మనకి ఫెస్టివల్స్లోని పూజలోని టైం ఉండదు, మనం అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. సో స్వీట్ చేసుకోవాలి ఎలా అని చూస్తే ఈ బొంబాయి రవ్వ హల్వా అయితే చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇది బాగా దగ్గర పడిన తర్వాత మనం పైనుంచి చక్కగా ఒక బౌల్లోకి తీసేసుకొని డ్రై ఫ్రూట్స్తోని మనం డెకరేట్ చేసుకుంటే అయిపోతుందన్నమాట. సో ఇదండి, చూసారు కదా బొంబాయి రవ్వ హల్వా. ఈ విధంగా అయితే ట్రై చేయండి. జస్ట్ పది నిమిషాల్లోనే అయిపోతుంది అనమాట ఈ రవ్వ హల్వా అనేది. సో మీరు కూడా ట్రై చేసి ఈ వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఈ విధంగా అయితే రవ్వ హల్వా అయితే ప్రిపేర్ చేశాను, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సో.